All India! All India! All India! NTR! NTR!
Telugu Desam party వ్యవస్థాపకులు, మనందరికీ దిశా దశ చూపించే నాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా తనకు నివాళి అర్పించడానికి ఈవేళ మనమంతా కూడా తెలుగుదేశం కార్యకర్తలంతా కూడా ఈరోజు ఇక్కడ సమావేశమవుతున్నాం. ఆ మహానాయకుడి కోసం ఇక్కడ అందరికీ అన్ని విషయాలు కూడా తెలుసు. ఆయన ఎప్పుడో 1923 మే 28వ తేదీ నిమ్మకూరులో జన్మించారు. ఆయన ఏంటంటే మొట్టమొదటి కష్టాన్ని నమ్ముకునే వ్యక్తి, పేదలకు ఏదో చేయాలనే తపనున్న వ్యక్తి, పేదరికం నుంచే వచ్చారు కాబట్టి పేదలకు ఏంటంటే ఏదో ఒక మంచి కార్యక్రమాలు మనం చేసి వాళ్ళకి ఏంటంటే దిశ దశ చూపించాలనే ఒక ఆలోచనతో ఆయన ముందుకు వెళ్ళేవారు. అలాగే ఏంటంటే ఆయన 1969లో మనందరికీ తెలుసు మనదేశం అనే సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత రాముడుగా, కృష్ణుడుగా, రావణుడుగా, దుర్యోధనుడుగా, నవలా నాయకుడుగా, జానపద హీరోగా అనేక రకాలైన కార్యక్రమాలు, అంటే అనేక రకాలైన పాత్రలు పోషించి అందరికి కూడా ఆరాధ్య దైవంగా నిలిచారు. ఆ తర్వాత తెలుగువారి ఆత్మగౌరవం కోసం 1983వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి తెచ్చి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఈరోజు ఒక రకంగా రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వెనుకబడిన తరగతి వారికి కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ గుర్తింపు అనేది వచ్చిందని. నందమూరి తారక రామారావు మీద ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి రామారావు గారు మొట్టమొదటి 83లో ఆయన టికెట్లు ఇచ్చేటప్పుడే చదువుకున్న వారికి, యువతకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అందులో భాగంగా ఎర్రన్నాయుడు అనే యువకుడు మన ప్రాంతం నుంచి ఏంటంటే ఈరోజు కేంద్ర మంత్రి అయి అనేక రకాలైన కార్యక్రమాలు చేసి అందరికీ ఆశాజ్యోతిగా నిలబడ్డారు. ఇదే రామారావు గారు 96 జనవరి 18వ తేదీన మరణించారు. జనవరి 18వ తేదీన ఆయన మరణించిన తర్వాతను ఆయన ఆశయాలను ప్రజల వద్దకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏవేవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారో ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అందించడానికి ఆయన చేయాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేశారు. అందులో సక్సెస్ అయ్యారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే జిఎంసి బాలయోగి కానీ, ఎర్రమనాయుడు కానీ, అలాగే ఏంటంటే దేవగౌడ కానీ, ప్రతిభాభారతి కానీ, ఇటువంటి వారందరూ కూడా, అయ్యన్న పాత్రుడు, ఇటువంటి వారందరూ కూడా పెద్ద నాయకులుగా ఎదిగారు అంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారని మాత్రం చెప్పక తప్పదు. రాష్ట్రంలో అనేక మందికి అవకాశాలు కల్పించాడు. ఒక బీసీ వాడు, బీసీ వాళ్ళు ఎక్కడున్నారో తెలియని పరిస్థితుల్లో బీసీలు ఆత్మగా బీసీలకి ఏంటంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చేశాడు. అనేక రకాలైన కార్యక్రమాలు చేసి వాళ్ళకి అనేక రకాల క్యాబినెట్ పోస్టులు కూడా ఇచ్చి బీసీలకి అవకాశాలు కల్పించాడు. అలాగే ఆయన టైంలో ప్రత్యక్ష ఎన్నికల ద్వారా రాజకీయాలు చేశాడు. జిల్లా పరిషత్ కూడా ప్రత్యక్ష ఎన్నికలు పెట్టాడు, మున్సిపాలిటీకి కూడా ప్రత్యక్ష ఎన్నికలు పెట్టాడు. అలాగే ప్రతిదీ కూడా ప్రజల ద్వారే నాయకుడు అనేవాడు ఎన్నుకోవాలి, ప్రజలకే ప్రాతినిధ్యం వహించాలి, ప్రజలకు ఏదైనా చేయాలి అన్న తపనతో రామారావు గారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలు అన్నింటిలో కూడా నందమూరి తారక రామారావు గారు సక్సెస్ అయ్యారని చెప్పక తప్పదు. కాబట్టి మిత్రులారా, మనమంతా కూడా క్రమశిక్షణతో భవిష్యత్తులో తెలుగుదేశాన్ని ముందుకు తీసుకువెళ్ళి తెలుగు ప్రజలు ఏ ఆత్మగౌరవం కోసం అయితే ఆత్మగౌరవం కోసం తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ ఆత్మగౌరవాన్ని మనం కూడా ఇనుమడించేటట్లు చేసి అట్టడుగు ఉన్న వారికి అన్ని రకాలైన అవకాశాలు వచ్చేటట్లు చేసి మన ప్రభుత్వం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు కూడా పేదవాడికి అందేటట్లు చేయడమే ఆయనకి నిజమైన నివాళి అని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నిజమైన నివాళి మనం ఇచ్చినట్టు ఉంటుంది. మోడీ గారు కూడా రామారావు గారి పట్ల, ఆయన తాలూకు వీరోచిత పట్ల ఒకసారి ఆలోచించి పేదవాడికి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశాడు కాబట్టి ఆ వ్యక్తికి భారతరత్న ఇచ్చి ఆయన రుణం తీర్చుకోవాలని తెలియజేసుకుంటూ ఈ చక్కనైన కార్యక్రమంలో నాకు భాగస్వామ్యం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.